ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము. మంత్రోపదేశ వర్ణనం. శ్రద్ధాలువై ఎంతో ఆసక్తితో కథను ఆలకిస్తున్న భీమునితో విశ్వామిత్ర మహర్షి ఇలా కొనసాగించాడు. ఓ రాజా, ఎప్పుడైతే వరదుడైన వినాయకుని మూర్తి హఠాత్తుగా అంతర్ధానమైపోయిందో బాలకుడైన దక్షునికి ఇక దిక్కుతోచలేదు. ఎంతో బెంగతోనూ బాధతోనూ విహ్వలుడై దారిని పోయే వారందరినీ కూడా చెట్లు చేమలతో సహా వినాయకుడు మీకెక్కడైనా కనిపించాడా, మీకేమైనా ఎదురైనాడా చెప్పమంటూ విలపించసాగాడు. ఆ ఆఘాతానికి తట్టుకొనలేక మూర్ఛిల్లినాడు. ఇంతలో అతనికి దైవవశాన ఒక అద్భుతమైన స్వప్నం కలిగింది. అందులో ప్రకాశమానమైన సుందరవదనంతో బ్రహ్మవర్చస్సుతో దేదీ దేదీప్యమానంగా వెలుగొందే ఒక బ్రాహ్మణుడు ఎదుట నిలబడి, అభీష్టవరమును నీకు ప్రసాదించాను. నీవు నీకు ప్రత్యక్షమైన గజాననుని ఏ ఏ వరములు అర్థించదలిచినావో అవన్నీ నీకు ఇచ్చాను అని చెప్పి వెళ్ళిపోతుండగా ఒక్క ఉదుటన మే మేల్కాంచి తన ఎదుటగా ఉన్న ఒక బ్రాహ్మణుడిని దర్శించి వరమానందభరితుడైనాడు. అతడిని ముద్దలుడు అనే బ్రాహ్మణోత్తముని ఆశ్రమానికి దారిని చూపగోరాడు. ముద్దలాశ్రమ వర్ణనం. ఆ బ్రాహ్మణుని అనుసరించి దక్షకుడనే ఆ రాకుమారుడు వెళ్ళగా ముద్గలుని ఆశ్రమం కనుచూపు మేర దూరంలో కనిపించింది. గజాననుని భక్తులలో శ్రేష్ఠుడైన వాడు, అనేక శిష్యులచే ఆశ్రయించబడిన వాడు, అన్ని జీవుల పట్ల కరుణ ఉట్టిపడుతూ అభయాన్ని ప్రసాదించినవాడు, వేద వేదాంగములలో దిట్టయై సర్వశాస్త్రములలో పారీణుడైనవాడు, యోగంలో అనేక సిద్ధులకు సిద్ధులను తనకు ఆభరణాలుగా ధరించినవాడు. అయినా ఆ మద్దల మహర్షి ఆశ్రమం ఎలా ఉన్నదంటే ఎంతో రమణీయమైన ప్ర ప్రకృతితో శోభిల్లుతూ అనేక రకాలైన ఫలపుచ్చ వృక్షాలతోనూ ఫలపుష్ప వృక్షాలతోనూ అనేక ఆశ్చర్యకర వస్తువులతోనూ నిండి అది యక్షుల ప్రభువైన కుబేరుని రాజధాని అలకాపురిని మరిపించేదిగాను, దేవతల రాజైన ఇంద్రుని నందనోద్యానవనాన్ని తలదన్నేదిగాను అత్యంత శోభాయమానంగా వెలుగుతున్నది. ఆ ఆశ్రమంలో రత్నాలతో పొదగబడిన స్వర్ణ వినాయకుణ్ణి అర్చిస్తున్న ముద్దలుణ్ణి దర్శించాడు. ఆ వినాయకమూర్తి నాలుగు హస్తాలను మూడు నేత్రాలతో అనేకములైన అలంకారములతో ప్రకాశిస్తున్నది. అటువంటి దివ్యమంగళమైన వినాయకుని మూర్తిని అత్యంత శ్రద్ధాభక్తులతో షోడశ ఉపచారములతోనూ ఆ ముద్దల మహర్షి అర్చించసాగాడు. అలా దేవతార్చనలో మగ్నుడైన మద్గలుడి సన్నిధికి వెళ్ళి భక్తి ప్రపత్తులతో సాష్టాంగ నమస్కారం చేసి అందువల్ల కలిగిన భావోద్వేగానికి ఆనంద బాష్పాలను వర్షిస్తూ వినమ్రుడై నిల్చున్నాడు. అప్పుడు జరిగిన వృత్తాంతాన్ని విశ్వామిత్రుడిలా కొనసాగించాడు. అప్పుడు గణేశుని పరమభక్తాగ్రగణ్యుడైన మద్గలుడు ఆ దక్షుడిని ఆప్యాయంగా లేవనెత్తి, నాయనా, నీవెవరు? ఏ కారణం చేత ఇక్కడికి వచ్చావు? నీ దుఃఖానికి గల కారణం ఏమిటి? నీ దుఃఖాన్ని భయాన్ని నివారిస్తాను. ఆందోళనను వీడి నీ యొక్క యావద్వ వృత్తాంతా వృత్తాంతాన్ని నాకు వివరించు అన్నాడు. అప్పుడు ఆ ముద్దల మహర్షి మాటల చేత ధైర్యం పొందినవాడై ప్రశాంత చిత్తంతో కమలాసుతుడైన దక్షుడిలా బదులిచ్చాడు. ఓ మహాత్మా, కర్ణాటక దేశంలోని భానునగరానికి రాజైన వల్లభుడు నాకు తండ్రి. కమల అన్న పేరుగల ఈ మహారాణి నన్ను కన్నతల్లి. దైవవశాన నాకు పుట్టుకతోనే అనేక వైకల్యాలు, దుర్గంధభూయిష్టమై చీము నెత్తురు స్రవించే శరీరము సంప్రాప్తించాయి. అయినా నాకు తగిన స్వస్థత చేకూర్చాలన్న సంకల్పంతో నా తండ్రి ఒక పుష్కరకాలం పన్నెండు సంవత్సరాలు కఠిన నియమాలతో ఘోరమైన తపస్సు ఆచరించిన ప్రయోజనం లేకపోయింది. దానితో నా తండ్రి ఆగ్రహోదగ్రుడై నన్ను నా తల్లిని రాజాంతఃపురం నుండి వెడలగొట్టాడు. తీరని దుఃఖంతో నా తల్లి నన్ను వెంట పెట్టుకుని గ్రామ గ్రామాలలో భిక్ష చేసి అలా సంపాదించుకున్న ఆహారం నా పోషణకై వినియోగిస్తూ ఎంతో దైన్యస్థితిలో కాలం వెళ్ళబుచ్చుతూ కౌండిన్యపురం చేరుకున్నది. ఆ ఊరిలో మేమిరువురుము భిక్షాటనం చేస్తుండగా పూర్వపుణ్యావసాన గ్రుడ్డివాడికి దృష్టి లభించినట్లు మాకు నీ దర్శన భాగ్యం కలిగింది. నీ శరీరం మీద నుంచి వీచిన గాలి నన్ను సోకగానే నాకు గల వైకల్యాలు, శరీర బాధ మటుమాయమైపోయాయి. శిలారూపిణి అయిన అహల్యామాతకు రఘురాముని చరణాధూళి శాపవిముక్తిని ప్రసాదించినట్లు మీ అనుగ్రహ విశేషం చేతనే విధంగా దివ్య సుందరమైన దేహం నాకు సంప్రాప్తించింది. ఆ వృత్తాంతాన్నంతా నాకు నా తల్లి చెప్పటం వలననే తెలుసుకున్నాను. ఏ మహానీయుని శరీరముపై నుండి వీచిన వాయుస్పర్శ మాత్రం చేత నా అనారోగ్యములన్నీ మటుమాయమైనాయో అట్టి సత్పురుషుణ్ణి దర్శించుకుని జీవితం సార్థకం చేసుకోవాలన్న సంకల్పం కలిగి తిరిగి మీకై అన్వేషిస్తుండగా హఠాత్తుగా గజాననుని సాక్షాత్కారం లభించింది. ఆ దివ్యమంగళమూర్తిని దర్శించుకున్న నా తల్లి కమల తన మనోభీష్టాలన్నింటినీ పొందింది. ఆ గజాననుడు తానివ్వగలిగిన ఆ వరాలను తన అనుగ్రహ స్వరూపులై నిజానుగ్రహాన్ని సంప్రాప్తించుకున్న మీ నుంచి పొందమని ఆజ్ఞ ఇచ్చి అంతర్ధానం చెందాడు. దాంతో మిమ్మల్ని వెతుక్కుంటూ ఇలా మీ ఆశ్రమం చేరుకున్నాను అంటూ తన కథను ముద్గలునితో వివరంగా తెలియజేశాడు. ఇలా వివరించిన పై గజానన సాక్షాత్కారంతో పాటు ద్విజరూపంలో ప్రత్యక్షమైనది, ఆ తరువాత మరలా గజవదనుడై సాక్షాత్కరించి తానే ఆ రెండు రూపాలలో దర్శనమిచ్చినట్లు నిరూపించినది వివరించి ముద్గలుని వల్లనే తన సకలాభీష్టములు నెరవేరగలవని చేసిన గజానుని దివ్య ఆశే ఆదేశాన్ని తెలిపాడు. గజాననుని అంతర్ధానంతో ఎంతో వ్యధకు లోనైనానని, ఆ వివసతతో స్పృహను కోల్పోయానని వరం కోరుకోమన్న ఆ దివ్యదేశాన్ని మననం చేసుకుంటూ ముద్గలుని ఆశ్రమానికి చేరుకున్నానని తెలియజేశాడు. ఇంకా ఆ దక్షుడు ఇలా అన్నాడు: ఓ మహాత్మా ముద్గల మహర్షి, పరిపూర్ణ గణేశానుగ్రహానికి పాత్రుడవైన నీవే సాక్షాత్ గజాననుడవు. ఆ భగవానుని అనుగ్రహ విశేషం చేత నాకు సర్వము గణేశమయమై కనిపిస్తున్నది. ఆ వృత్తాంతాన్ని అంతటినీ సోమకాంత మహారాజుకు వినిపిస్తున్న భృగు మహర్షి ఇలా అన్నాడు. భక్తిపూరితాలైన దక్షుని యొక్క వచనాలను విని ముద్గల మహర్షి ఇలా అన్నాడు: నాయన, నీవు ఎంతో అదృష్టశాలివి. నీకు గల అనన్య భక్తి వల్లనే నీకు పైరీతిలో గజాననానుగ్రహం సంప్రాప్తించింది. ఆ దేవదేవుడు కేవలం నిర్మలమైన భక్తి చేతనే ప్రసన్నుడవుతాడు. అంతేగాని డాంబికంగా ప్రదర్శనాత్మకంగా ఎంతకాలం తపస్సు చేసినా నిష్ఫలమవుతుంది. భగవద్దర్శనానికై తీరని ఆర్తి తపన కలిగినప్పుడు, వీటికి భగవదనుగ్రహము తోడైనప్పుడే భగవద్దర్శనం సంప్రాప్తిస్తుంది. ఆ కరుణాలవాలుడు మూడు లోకాలకు భర్త, త్రిగణాలకు అధిష్టాత, త్రిమూర్తులకు వారి వారి ఉపాధులను తానే కల్పిస్తున్నాడు. పంచభూతములకు, పంచతన్మాత్రలకు, ఇంద్రియ మనోబుద్ధుల కన్నా అతడు అతీతుడైన వాడు. ఆయనను దేవతాగణములు గాని, గంధర్వాదులు గాని, చిరకాలం తపస్సు చేసిన ఋషులు గాని, వేదములు గాని కనుగొనలేవు. అటువంటి దేవతలకే దేవుడైన గజాననుడిని సాక్షాత్కారం పొందిన నీవు చాలా ధన్యుడివి. నీ వంటి భక్తుడు నాకు పరిచయం అవటం నాకు ఎంతో సంతోషాన్నిస్తున్నది అంటూ ముద్గలుడు ఆ దక్షునికి నమస్కరించి ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకున్నాడు. ఆ తరువాత ముద్దల మహర్షి ముద్గల మహర్షి గజాననుని ఏకాక్షర మహామంత్రాన్ని సాంగోపాంగంగా దక్షునికి ఉపదేశించి ఇలా అన్నాడు. ఓ రామా, ఈ మంత్రాన్ని ప్రతిదినము క్రమం తప్పక నియమంగా జపించు. నీ సకలాభీష్టాలు ఆ గణేశానుగ్రహం చేత సిద్ధిస్తాయి. ఈ గణేశుని భక్తి చేత ఇంద్రాది దిక్పాలకులు సైతం వశ్యులై ఉంటారు. అనన్య మనస్సుతో ఆ పరాత్పరుని ధ్యానిస్తే సకల సంపదలు చిరకాలం అనుభవించి అంతములో మోక్షపదాన్ని పొందుతావు అంటూ దీవించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండములోని మంత్రోపదేశ వర్ణనం అనే ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. జై శ్రీ గణేష్ మహారాజు కీ జై.